రేపే కార్తీక ఏకాదశి అండి. శనివారంతో పాటు కలిసి వచ్చిందనమాట. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా కానీ కోటి దీపాలు ఆర్పినంత పాపం వస్తుంది. పైగా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనమాట. ఇంతకీ ఆ కూర ఏంటి, ఏ కూర వండకూడదు, ఏం తినకూడదు అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మరి కొంతమంది నాన్ వెజ్జే కదా తినకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా కాదండి, నాన్ వెజ్ అనేది తినకూడదు. కానీ మనకి ఉన్న శాకాహారంలో కూడా కొన్ని కూరలు అనేవి ఏకాదశి రోజు నిషిద్ధం చేయబడ్డాయి. మన యొక్క పురాణాల ప్రకారం ఈ యొక్క కూర వండితే కోటి దీపాలు ఆర్పినంత పాపం వస్తుంది అని చెప్పి మన యొక్క పురాణాలు సైతం చెప్తున్నాయన్నమాట. కాబట్టి ఆ కూర ఏంటి అనేది పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ యొక్క కార్తీక ఏకాదశి రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ విధంగా పూజ చేసుకుంటే మీకు పుణ్య ఫలితం అనేది దక్కుతుంది, ఎటువంటి నియమాలు ఆచరించడం వల్ల మీరు చేసే ఆ యొక్క పూజలో కోటి రెట్ల ఫలితాన్ని పొందుతారు, ఇదంతా కూడా నేను వివరంగా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. ఇక ఈ యొక్క వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. రేపు మనకి కార్తీక ఏకాదశి. అసలు కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ప్రతిరోజు కూడా చాలా పవిత్రమైన రోజుగా ఈ యొక్క నెల రోజులు కూడా ప్రతి ఒక్కరూ కూడా చన్నీటి స్నానాలు చేసి నిత్యం దీపారాధన చేసుకుంటూ ఆ యొక్క పరమేశ్వరుని నామస్మరణతో శివాలయాలు సైతం దద్దరిల్లిపోతూ ఉంటాయన్నమాట. అయితే మీకు ఈ యొక్క కార్తీక ఏకాదశి రోజు అంటే మనకి సంవత్సరంలో 24 ఏకాదశులు అనేవి ఉంటాయన్నమాట. ఈ ఒక్క కార్తీక ఏకాదశి రోజు నేను చెప్పిన విధంగా కనుక మీరు పూజను ఆచరించినట్లయితే సంవత్సరం మొత్తంలో వచ్చిన 24 ఏకాదశులు చేసిన పుణ్య ఫలితం అనేది మీకు దక్కుతుంది. అసలు కార్తీక ఏకాదశి యొక్క విశిష్టత ఏంటి, కార్తీక ఏకాదశి ఎందుకు ఇంత ప్రత్యేకమైనది అంటే కనుక శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి లేస్తారనమాట. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు పాలకడలిలో నిద్రకి ఉపక్రమిస్తారో అంటే నిద్రపోతారో, తరువాత మళ్ళీ తిరిగి ఈ యొక్క కార్తీక ఏకాదశి రోజు యోగ నిద్రలో నుంచి బయటకి వస్తారనమాట. కాబట్టి ఈ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసం ఈ యొక్క కార్తీక ఏకాదశి రోజు ప్రత్యేకించి పూజలు పునస్కారాలు అనేవి చేసుకుంటూ ఉంటారు.
ఎక్కడైతే విష్ణుమూర్తి యొక్క నామం ఈరోజు జపిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయు ఆరోగ్యాలు కలుగుతాయి అని చెప్పి మన పురాణాలు అయితే చెప్తున్నాయన్నమాట. ఇంతకీ ఈరోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు చక్కగా మీరు తెల్లవారుజామునే ఉదయాన్నే నిద్రలేగవండి. కుదిరితే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచే ప్రయత్నం చేయండి. అంటే 3:30 కల్లా నిద్రలేచే ప్రయత్నం అయితే చేయండి. చక్కగా నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఎంగిలి గిన్నెలుంటే వాటన్నింటినీ కూడా శుభ్రపరచుకోండి. వాకిలంతా కూడా చక్కగా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకొని, ఆ ముగ్గు కూడా చాక్ పీస్తో కాకుండా బియ్యపు పిండితోటి కానీ, లేదంటే మామూలుగా నార్మల్ ముగ్గు ఉంటుంది కదండి, ఆ యొక్క ముగ్గు పిండితో కానీ ముగ్గు వేసుకోండి. ఆ ముగ్గులో కాస్తంత పసుపు, కుంకుమ, పూలు వేసి మంచిగా అలంకరించుకోండి. తరువాత మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఆ నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రం చేయండి. ఎవరైతే ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేస్తారో ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, జ్యేష్ఠాదేవి, కారాత్మక నకారాత్మక శక్తులు, మన ఇంటిని ఆవహించి ఉన్న దిష్టి దోషాలు ఇవన్నీ కూడా ఆ యొక్క మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతాయన్నమాట. ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. తరువాత గడపలని కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మంచిగా అలంకరించుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని చక్కగా అలంకరించుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మంచిగా అంటే ఆ యొక్క డోర్ మీద ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులను గంధంతో వేసుకొని కుంకుమ బొట్లతోటి అలంకరించుకోవాలి. తరువాత మంచిగా శుచిగా స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కూడా కాస్తంత పసుపును వేసి చక్కగా తలంటు స్నానం అనేది చేయండి. ఆడవాళ్ళు కానీ మగవారు కానీ ఇద్దరూ కూడా తలంటు స్నానం చేయండి. ఈ రోజున ఆ స్నానం పూర్తయిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఈరోజు ఏకాదశి విశేషం, పైగా శనివారంతో పాటు కలిసి రావడం అనేది ఇంకా విశేషం. కాబట్టి ఈరోజు మీ దగ్గర కుదిరినట్లయితే ఉంటే పసుపు రంగు వస్త్రాలు ధరించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పసుపు అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రంగు అన్నమాట. కాబట్టి పసుపు రంగు ఆడవాళ్ళైతే పసుపు రంగు చీర, మగవాళ్ళైతే కనుక పసుపు రంగు షర్టు ఇలా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత మీరు ఇంట్లో దేవుని మందిరంలో చక్కగా మంచిగా గులాబీలతోటి కానీ, లేదంటే కనుక మీ దగ్గర చామంతులు ఉంటే చామంతులతోటి కానీ, లేకుంటే కనుక మీ దగ్గర మందారాలు ఉంటే మందారాలతోటి కానీ చక్కగా అలంకరించుకొని దేవుని చిత్రపటాలను మంచిగా తులసి దళాన్ని కూడా పూజలో పెట్టండి. మీరు ఎంత మంచిగా పూలని అలంకరించుకున్నా కానీ ఈరోజు తులసి దళం లేకుండా పూజ చేస్తే మీకు ఎటువంటి పుణ్య ఫలితం అనేది దక్కదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈరోజు పూజ చేసుకునేటప్పుడు 2 పిండి దీపాలైనా వెలిగించుకునే ప్రయత్నం చేయండి. పిండి దీపాలు అంటే మనకి బియ్యపు పిండి కానీ గోధుమ పిండి కానీ అందులో కాస్తంత పాలు వేసి కొంచెం ఆవు నేతిని వేసి మంచిగా కొంచెం నీటిని కలిపి చక్కగా ప్రమిదల్లాగా వాటిని తయారు చేసుకొని ఆ యొక్క ప్రమిదలలో ఆవు నేతిని వేసి విష్ణుమూర్తి లక్ష్మీదేవి ముందు లేదంటే వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలను వెలిగించుకుంటే ఈరోజు చాలా అంటే చాలా పుణ్యం అన్నమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ పిండి దీపాలంటే చాలా అంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక 5 లేదంటే కనుక 2 పిండి దీపాలైనా కానీ వెలిగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలా వెలిగించుకోవడం వల్ల మీకు సిరి సంపదలకు, అష్ట ఐశ్వర్యాలకు, బంగారానికి, ధనానికి ఎటువంటి దిగులు అనేది ఉండదనమాట. ముఖ్యంగా ఈరోజు మీరు పూజ చేసుకునే సమయంలో పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. అంటే పాలతో చేసిన పొంగల్ అన్నాన్ని కానీ, లేదంటే కనుక పాలు బెల్లంతో కలిపి చేసిన పాయసాన్ని కానీ నైవేద్యంగా సమర్పించుకోండి. లేదంటే పండ్లు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఈరోజు మీరు అంటే స్వామివారికి అంటే విష్ణుమూర్తికి లేదంటే వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరంతో, అది కూడా మీరు ఈరోజు వచ్చేసేసి ఆ యొక్క పచ్చ కర్పూరం ఉంటుంది కదండి, ఈ యొక్క పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వండి. ఎందుకంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన కర్పూరం అన్నమాట పచ్చ కర్పూరం లేదంటే ముద్ద కర్పూరం. దీనితోటి హారతి ఇచ్చి మీరు పూజ అయితే ముగించుకోండి. ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల మీకు ఎంతో ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యం, ఆనందం, సంతృప్తి, ఇంట్లో గొడవలు, చికాకులు, ఆ ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఇంటి వాతావరణం అంతా కూడా పాజిటివ్గా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈరోజు ఉపవాసం ఉంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. నేను ఇందాక చెప్పినట్లుగా 24 ఏకాదశి రోజులు మీరు ఉపవాసం ఉన్నట్లు లెక్క వస్తుందన్నమాట ఈ ఒక్కరోజు ఉపవాసం ఉండడం వల్ల. కానీ కొంతమంది అనారోగ్యరీత్యా ఉపవాసం అనేది ఉండలేరు కదండి, కొంతమంది మెడిసిన్ వాడుతూ ఉంటారు. ఇలా ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకొని, లేదంటే లైట్గా అల్పాహారం అంటే ఇడ్లీ, దోశ ఇటువంటివి తీసుకొని అయినా కానీ ఒంటిపూట భోజనం చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈరోజు ప్రత్యేకించి మీరు రాగి చెంబు తీసుకొని రాగి చెంబు అంటే ఈశాన్యం మూలలో ఒక చక్కగా బియ్యపిండితోటి ముగ్గు వేసి కాస్తంత పసుపు కుంకుమ ఆ ముగ్గు మీద వేసి రాగి చెంబు తీసుకొని రాగి చెంబుకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో నీటిని పోసి అందులో ఒక రూపాయి బిళ్ళ వేసి కాస్తంత పసుపు కుంకుమ ఆ నీటిలో వేసి పైన చక్కగా పూలతోటి ఆ నీటి మీద అలంకరించుకొని ఆ రాగి చెంబును ఈశాన్యం మూల పెట్టండి. ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు కాబట్టి రాగి చెంబుతోటి ఎవరైతే ఈ విధంగా ఇంట్లో నీటిని పెడతారో ఆ ఇల్లంతా కూడా సిరి సంపదలతోటి నిండుతుందన్నమాట. ప్రత్యేకించి ఈరోజు రావి చెట్టు కింద కూడా పూజ చేసుకోండి. మీరు ఈరోజు శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా అక్కడ రావి చెట్టు ఉంటే రావి చెట్టు మొదట్లో ఒక చెంబుడు నీటిని పోసి చక్కగా పసుపు కుంకుమ పూలు వేసి పూజించుకొని రావి చెట్టు కింద కూడా మీరు ఆవు నేతితో దీపారాధన చేసే ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా ఈరోజు సంధ్యా సమయంలో కూడా చక్కగా స్నానం చేసి స్నానం చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా పూజను చేసుకున్న తర్వాత ఇంటి గుమ్మం అంటే మీ యొక్క ప్రధాన గుమ్మం ఏదైతే ఉంటుందో ఆ గుమ్మం దగ్గర కూడా ఇరుపక్కలా కూడా దీపాలను పెట్టుకోండి. ఎందుకంటే మనకి దీపం పరబ్రహ్మ స్వరూపం, మన చీకటిని తొలగించి వెలుగుని చూపే మార్గం దీపం. కాబట్టి ఖచ్చితంగా ఏ ఇంటి ముందైతే దీపాలు ఏకాదశి రోజు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. ఈరోజు ప్రత్యేకించి ఉసిరి చెట్టుకు కూడా పూజ చేసుకోవడం వల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఈరోజు గోమాతకు సేవ చేసుకోవడం, గోమాతకు పూజ చేసుకోవడం, గోమాతకు ఎంతో ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం, అంటే పచ్చి పెసలు ఒక 8 గంటలు నానపెట్టి బెల్లంతో కలిపి తినిపించడం, లేదంటే కనుక కర్బూజా కానీ దోసకాయ కానీ లేదంటే బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇలా కూరగాయలైనా కానీ తినిపించడం, ఇలా అంటే గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా మనకి గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఏకాదశి రోజు ప్రత్యేకించి 33 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మనకు లభించాలి అంటే గోమాతకు సేవ చేసుకోవడం, గోమాతకు పూజ చేసుకోవడం అనేది ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా సంధ్యా సమయంలో మీరు ఈ యొక్క తులసమ్మ దగ్గర కూడా సాయంత్రం చక్కగా ఒక గ్లాసుడు నీరు పోసి పసుపు కుంకుమ వేసి ఆవు నేతితో దీపాలను వెలిగించండి. కుదిరినట్లయితే తులసమ్మ దగ్గర ఈరోజు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించుకునే ప్రయత్నం చేయండి.
అంటే ఎందుకంటే ఈ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనదనమాట ఉసిరి. ఈ యొక్క ఉసిరి దీపం ఎవరైతే వెలిగిస్తారో వారికి ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు అనుగ్రహం కూడా కలుగుతాయన్నమాట. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు ఉసిరి దీపం అనేది తప్పనిసరిగా వెలిగించుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క ఏకాదశి రోజు ప్రత్యేకంగా మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ యొక్క మంత్రాన్ని అంటే ఈ ఒక్క రోజు కూడా మీకు కుదిరిన సమయంలో అయినా లేదంటే కనుక మీరు పూజ చేస్తున్న సమయంలోనైనా కానీ ఈ మంత్రాన్ని 9 సార్లు కానీ 11 సార్లు కానీ పఠించడం వల్ల మీకున్నటువంటి ఎటువంటి దోషాలైనా కానీ తొలగిపోతాయి. ఈరోజు ప్రత్యేకించి ఏ కూరలు వండకూడదు అన్న విషయానికి వస్తే ఈరోజు పొట్లకాయ కూర వండకూడదు, సారీ ఈరోజు వచ్చేసేసి పుట్టగొడుగుల కూర వండకూడదు. తరువాత వచ్చేసి ఈరోజు సొరకాయ కూర అనేది వండకూడదు. సొరకాయ పచ్చడి కానీ లేదంటే పుట్టగొడుగులు మసాలా వేసుకొని కూర వండుకోవడం కానీ, సొరకాయ పాలు పోసి వండుకోవడం కానీ, ఇలా ఏ రూపంలో కూడా పుట్టగొడుగులు కానీ సొరకాయ కానీ వండకూడదనమాట. ఈ యొక్క సొరకాయతో పాటు ఈరోజు పొట్లకాయ కూడా వండకూడదు, తినకూడదు. పొట్లకాయ అంటేనే మనకి అంటే ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో చాలామంది కూడా పొట్లకాయను చాలా దూరంగా పెట్టేస్తూ ఉంటారు. అంటే పొట్లకాయను తెచ్చుకొని కూడా తెచ్చుకోరనమాట. కాబట్టి పొట్లకాయ కూడా వండకూడదు, తినకూడదు, ఏ విధమైన కూరల రూపంలో కూడా చేసుకోకూడదు. అంతేకాకుండా గోరు చిక్కుడు కానీ చిక్కుడుగాయ కానీ ఈరోజు వండకూడదు, తెచ్చుకోకూడదు, తినకూడదు. ప్రత్యేకించి ఈరోజు నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు. అంటే మీ అందరికీ తెలుసు కదా, నాన్ వెజ్ అంటే చికెను, మటను, ఇంకా రొయ్యలు, ఫిష్, ప్రాన్స్, అంతేకాకుండా కోడిగుడ్డు కూడా ఈరోజు తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను చెప్పిన కూరలు మీకు గుర్తున్నాయి కదా. వండకూడని కూరలు పొట్లకాయ ఒకటి, గుమ్మడికాయ కూడా వండకూడదు, తినకూడదు. అంతేకాకుండా సొరకాయ, పుట్టగొడుగులు, ఇంకా వచ్చేసి వంకాయ కూడా ఈరోజు వండకూడదు, తినకూడదండి. మన యొక్క పురాణాల శాస్త్రం ప్రకారం మనకి ఏం చెప్తున్నారు అంటే కనుక వంకాయ ఎవరైతే వండుతారో ఏకాదశి రోజు వారు అష్టదరిద్రాలు అనుభవిస్తారు అని చెప్పి, అదేవిధంగా అదే స్థానంలో గుమ్మడికాయ కూడా అండి, గుమ్మడికాయ కూడా ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు వండకూడదు, తినకూడదు. అది బూడిద గుమ్మడికాయ అయినా కానీ మామూలు గుమ్మడికాయ అయినా కానీ. చాలామంది కూడా బూడిద గుమ్మడికాయ ఇప్పుడు జ్యూసుల రూపంలో తాగుతూ ఉంటున్నారు కదా, ఆరోగ్యానికి మంచిది అని చెప్పి. రేపు ఒక్కరోజు మాత్రం బూడిద గుమ్మడికాయ కానీ నార్మల్ గుమ్మడికాయ కానీ వండకూడదు, తినకూడదు అనమాట. మరి ఏ కూరలు వండాలి అన్న విషయానికి వస్తే ఇవి మినహాయించి అంటే పొట్లకాయ, సొరకాయ, వంకాయ, గుమ్మడికాయ, నాన్ వెజ్, ఇంకా వచ్చేసి పుట్టగొడుగులు, వీటిని మినహాయించి మీరు మిగతా ఏ కూరలైనా కూడా వండుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి దొండకాయ కూర వండుకుంటే చాలా అంటే చాలా మంచిది. అంతేకాకుండా శనగలతోటి కూర వండుకున్నా కూడా ఈరోజు చాలా అంటే చాలా మంచిది. ఇంకా ముఖ్యంగా ఈరోజు టమాటాలతోటి పప్పు చేసుకోవడం కానీ, లేదంటే కనుక తుమ్మకాయలు అని చెప్పి ఉంటాయన్నమాట. ఆ తుమ్మకాయలతోటి కూర వండుకోవడం కానీ ఇటువంటివి అయితే వండుకోవచ్చు. ఎందుకంటే చాలామంది తెలుసో తెలియకో ఏముందిలే వంకాయే కదా, గుమ్మడికాయే కదా, నాన్ వెజ్ ఎటు తినం కదా, ఈ కూరగాయలది ఏముందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. కానీ ఈ యొక్క ప్రత్యేకించి కార్తీక సోమవారాల రోజు, ఏకాదశి రోజు ఇటువంటి కూరలు అనేవి వండకూడదు, తినకూడదు అని చెప్పి మన యొక్క పురాణాలు అయితే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ నియమాలను పాటించుకుంటూ ఈ విధంగా చక్కగా మీరు పూజ చేసుకొని ఈ యొక్క కూరలు వండకుండా ఈరోజు ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండి సాయంత్రం పూటైనా కానీ ఉదయం పూటైనా కానీ మీకు దగ్గరలో ఉండే శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ లేదంటే కనుక వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళి అక్కడ కూడా మీరు పూజ చేసుకొని, కుదిరినట్లయితే మీరు విష్ణాలయానికి వెళ్ళినప్పుడు కానీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు కానీ తులసి మాలను తీసుకొని వెళ్ళండి. దీనివల్ల కూడా మీకు ఎంతో పుణ్య ప్రతిఫలం అనేది దక్కుతుంది. జన్మ జన్మల దోషాలు అనేవి తొలగిపోతాయన్నమాట. అర్థమైంది కదా ఏ నియమాలు పాటించాలి, ఏ విధంగా పూజ చేయాలి అనేది తెలుసుకున్నారు కదా. ఇక ఈ వీడియో చూసి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేసి అయితే వెళ్ళండి. ఈ వీడియోకు ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు, విష్ణుమూర్తి ఆశీస్సులు, లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.